నిజామాబాద్ జిల్లా భీంగల్ పట్టణంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం అమ్మ భక్తులకు మహాచండీ అవతారంలో దర్శనమిచ్చారు. ఉదయం సాయంత్రం వేళల్లో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. నవరాత్రి మహోత్సవాల్లో తల్లి చండీదేవికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలో పురాణ దేవాలయాల్లో చండీదేవి ఒకటి. దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాల్లో ఒకటైన చండీకాదేవి యొక్క రూపం గురించి భక్తులు భక్తులకు అర్చకులు తెలిపారు.
శ్రీకాళి శ్రీలక్ష్మి సరస్వతి ప్రేమ మీరగై కొనుమారా మహారథి జ్ఞానులై విపుల బ్రతుకిది నీ ఉపకారమమ్మా. రక్షో దీపలక్ష్మి దీపలక్ష్మి దేవతాభ్యో నమః. అమ్మవారికి రెండు చేతులు చూపించండి.
పూజలందుకో. ఓంకారమందున కలియుగమందున నువ్వేలే దుర్గమ్మ.